Praise the Lord. నేను మీ తమ్ముడు జోషిని. ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించి సర్వలోకానంతా సృష్టించి సృష్టిని నడిపిస్తున్న ఆ యేసయ్యకి వేలాది స్తుతి స్తోత్రములు. కొన్ని రోజులు బట్టి నాకు భయంకరమైన ఫోన్ కాల్స్, బెదిరింపు కాల్స్, ఏయ్ నీ ఛానల్ డిలీట్ చేస్తావా లేదా అని చెప్పి. కొంతమంది ఒక హైందూ అతను ఫోన్ చేసి, బ్రదర్ మీ ఫోన్పే అకౌంట్ నెంబర్ చెప్పండి సార్, నా నెంబర్ ఇదే అని చెప్పాను. ఇప్పుడే మీ అకౌంట్లోకి 10 లక్షల రూపాయలు వేస్తాను, మీ ఛానల్ డిలీట్ చేస్తారంటే, 10 లక్షలు కాదు సార్, కోటి రూపాయలు ఇచ్చినా సరే నేను ఈ ఛానల్ డిలీట్ చేయను. ఎందుకనంటే ఈ ఛానల్ నడిపించేది నేను కాదు, ఈ ఛానల్ పెట్టమన్నది కూడా నేను కాదు, ఈ ఛానల్ పెట్టించింది, ఈ ఛానల్ నడిపిస్తుంది పరిశుద్ధుడైన దేవుడు, రోషం కలిగిన దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి నేను తను చెప్పాను. ఫోన్ కట్ చేస్తాను అనమాట. అయితే మీకు కొన్ని వాయిస్ రికార్డులు వినిపిస్తాను, ఎక్కువ వినిపించను. నేను ఏది ఎవరి గురించి ఏది చెప్పను, రెండే రెండు వాయిస్ రికార్డులు మీకు వినిపిస్తాను. అవి కొంచెం పచ్చిగా ఉంటవి, దయచేసి ఏమనుకోవద్దు, సత్యాన్ని గ్రహించండి.
ఇలా ఈడి పెళ్ళాన్ని రోడ్డు మీద రేప్ చేసి పడదాంగండి.
అవునండి.
ఈడి పెళ్ళాం కొత్తలో యాసిడ్ పోయండి.
ఈ వీడియోలు పెడుతున్న భార్య యోనిలో యాసిడ్ పోయింది అంటే మీ వాయిస్ విన్నారు, నేను పచ్చిగా మాట్లాడను. నేను ఒకటే చెప్తున్నా, మీరు మీ వాయిస్ చూస్తే మాకు తండ్రులతో సమానంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే మీ వాయిస్ వింటే మీకు భార్య ఉంటుంది. నేను అదే మాట మీకు తిరిగి అనొచ్చు, కానీ అలా అనను. ఎందుకంటే మా దేవుడు అది నాకు నేర్పించలేదు. మీ భార్య నాకు తల్లితో సమానం, అందుకే మీ భార్యను ఒక మాట కూడా అనను. అంటే ఏమొస్తుందండి, అనంతరాన్ని అయిపోతుందా? అవదు కదా. ఇంకో వాయిస్ రికార్డ్ వినండి.
ఇలాంటి లంజా కొడుకులు రోడ్డు మీద కొడితేనే మన దేశం. ఇప్పుడు గాంధీ గారు లంజా కొడుకు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? ఆడది అర్ధరాత్రి పూట
అంటే నన్ను రోడ్డు మీద కొడితేనే. ఇంకో మాట ఏంటంటే వినండి ఒకసారి.
మన దేశం ఇప్పుడు గాంధీ గారు లంజావుడు ఒక మాట అన్నాడు, ఏమన్నాడు? ఆడది అర్ధరాత్రి పూట తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చినప్పుడు. అరే లంజా కొడుక, అప్పుడు కాదు స్వతంత్రం వచ్చింది. 100 మంది ముస్లింల మధ్య, 100 మంది క్రిస్టియన్ల మధ్య ఒక హిందువు నిర్భయంగా జీవించిన రోజే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందండి.
ఇక్కడ ఏంటంటే గాంధీ లంజా కొడుకు ఈ స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందో అప్పుడు కాదురా స్వాతంత్రం వచ్చింది. 100 మంది ముస్లింల మధ్య, 100 మంది క్రైస్తవుల మధ్య ఒక హిందూ బ్రతికినప్పుడే స్వాతంత్రం వచ్చిందిరా అని అంటున్నారు. నిజంగా 100 మంది క్రైస్తవుల మధ్య, 100 మంది ముస్లింల మధ్య హిందూ క్షేమంగా బ్రతుకుతాడండి. ఎందుకంటే తెలుసా? క్రైస్తవులు చూపించేది ప్రేమ, ద్వేషం కాదు, కుట్ర కాదు. ముస్లిం సహోదరులుగా చూపించేది ప్రేమ, ద్వేష కాదు, కుట్రలు కాదు. వాళ్ళ నోటంట కూడా ఏ దుర్భాషలు రావు. మీకు ఇంకో 2 మెసేజ్లు చూపించి నా వర్తమానంలోకి నేను వెళ్తాను. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నానో అది వెళ్తాను. మీకు 2 చూపిస్తాను, ఒకసారి చూడండి.
అరే గొర్రె లంజా కొడుక ఇక్కడ ఎవరి గొర్రె లంజా కొడుక ఎక్కడ ఉంటావురా, నీ పెళ్ళాన్ని మంచాన్ని కట్టి. ఆ ఓడు మీరే ఒకసారి చదవండి. చూడండి, అరే లంజా కొడుక ఎక్కడ ఉంటావురా, నీ పెళ్ళాన్ని మంచాన్ని కట్టి. ఆ ఓడు మీరే చదవండి. ఇంకొకటి చూడండి, నీ పెళ్ళాన్ని ఏమైనా పంపిస్తావా. ఆ బ్రదర్ నెంబర్ కానీ నా దగ్గర ఉంది, కానీ ఎప్పుడూ తనకు ఫోన్ చేసి ఏదైనా మాట్లాడతాం కానీ తిడతాం కానీ లేదు. ఏంటంటే ఆ బ్రదర్కి సేమ్ నేను అదే రీతిగా వాయిస్ రికార్డ్ పెట్టచ్చు, అదే రీతిగా దుర్భాషలతో మాట్లాడచ్చు. తనకు భార్య ఉంది, తనకు మనసు ఉంటుంది కదా, తను నాకు అక్కతో సమానం లేదా తల్లితో సమానం. వాళ్ళు తిట్టడం వల్ల ఏమొస్తుంది? ఒకసారి ఆలోచించండి, తిట్టడం వల్ల ఏమొస్తుంది? నిజంగా అయిపోతుందా? అవదు కదా. ఈ లోకంలో ఇప్పుడు ఎంతో కొంత ప్రేమతో ఈ లోకం ఇప్పుడు నడుస్తుందంటే కేవలం అది యేసుక్రీస్తు ప్రభు చూపించిన ప్రేమ వల్లే ఇలా నడుస్తుంది. ఆ యేసుక్రీస్తు ప్రభు రాకపోతే, ఆయన ప్రేమ ఈ లోకం లేకపోతే ఎప్పుడో కొట్టుకుని నరుక్కుని ఈ భూమే అంతమైపోయింది. కేవలం ఆయన యొక్క ప్రేమ అన్న పదంతో మా నోటిని కట్టివేశాడు కాబట్టి మీదేది మాట్లాడుతారు. అంటే మేము మాట్లాడుతున్నాడు, మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు పిరుగు పందలా అని మీరు అనొచ్చు. మీ పిరుగు పందలం కావండి, దేవుడు ఎంత ప్రేమ గలవాడో దేవుడు అంత రోషం కలిగిన వాడు. కొంతమంది ఫోన్ చేసి ఏమంటున్నారంటే, రేయ్ జై శ్రీరామ్ అనరా అని అంటున్నారు. కొంతమంది రేయ్ జై శ్రీరామ్ అను నిన్ను వదిలేస్తాను అని అంటున్నారు. నేను మీ ఎదురుగానే అంటున్నా, జై శ్రీరామ్. జై శ్రీరామ్ అంటే ఏంటి మీకు ఎవరికైనా తెలుసా? జై చంద్రబాబు నాయుడు అంటాం, జై నరేంద్ర మోడీ అంటాం, జై జగన్ అంటాం. రాములు వారంటే నాకు చాలా గౌరవం, రాముల వారంటే నాకు చాలా గౌరవం. ఎందుకనంటే అసలు రాముల వారి గురించి హైందువులకి కొంతమందికి తెలియదు. వాళ్ళకి చెప్తున్న విషయం ఏంటంటే, రాముల వారు 14 సంవత్సరాలు ఎందుకు వనవాసం వెళ్లాల్సి వచ్చింది? అయితే చరిత్రకి వెళితే దశరథుడికి ముగ్గురి భార్యలు. అంటే రాములు వారికి తండ్రికి ఎంతమంది భార్యలు? ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకేయి, సుమిత్ర. అయితే వీళ్ళకి బిడ్డలు లేకపోవడంతో ఒక యజ్ఞం చేస్తే యజ్ఞంలోంచి ఒక దేవుడు వచ్చి మీకు సంతాన ప్రాప్తి కలుగునట్లు ప్రార్థించి వెళ్ళిపోతారంట. వెళ్ళినప్పుడు అప్పుడు మొదటి భార్యకి రాముడు, రెండో భార్యకి భరతుడు, మూడో భార్యకి లక్ష్మణుడు, ఇంకోళ్ళు పుడతారు. పుట్టినప్పుడు ఏంటంటే రాముడికి పట్టాభిషేకం చేయాలని చెప్పి అందరూ అనుకున్నప్పుడు కైకేయి ఏమనుకుంటుందంటే, సవతి తల్లి రాముడికి చేయడం ఏంటి, నా బిడ్డకి భరతుడికి పట్టాభిషేకం చేయాలని చెప్పి ఆలోచన కలిగి ఎంతో బాధపడు, ఎన్నో ఆలోచన కలిగి ఉంటుంది. ఇది గమనించి దశరథుడు ఆ కైకేయి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏంటి నువ్వు ఇలాగుంటున్నావు, ఆ రేపొద్దున్నే కదా రాముడికి పట్టాభిషేకం చేయాలి, నీకేం కావాలో కోరుకో అన్నప్పుడు ఆ కైకేయి ఏమంటుందంటే, రాముని కాదు నా బిడ్డని భరతుణ్ణి పట్టాభిషేకం చేయాలి, రాములు వారిని 14 సంవత్సరాలు వనవాసంకి వెళ్ళాలని చెప్పి కైకేయి కోరుకున్నప్పుడు ఆ మాట తప్పిన వాడు ఆ మాట ఇచ్చానని చెప్పి కృంగిపోయి మాట కూడా పడిపోయిన స్థితిలో రాములు వారు వస్తున్నారు. రాములు వారు వచ్చినప్పుడు కనుక్కుంటే ఏంటంటే, మీ నాన్నగారు చెప్పలేకపోతున్నారు, నేను చెప్తున్నాను, నిన్ను కాదు పట్టాభిషేకం చేయాల్సింది భరతుణ్ణి, మిమ్మల్ని 14 సంవత్సరాలు వనవాసం పంపించాలని చెప్పి మీ తండ్రి చెప్తున్నాడు అనని ఆ కైకేయి సవత తల్లి అన్నప్పుడు రాములు వారు ఒకే మాట అంటారు, మా తండ్రి అగ్నిలో దూకమన్నా దూకుతాను, మా తండ్రి మాట మీ మాట జవదాటిన వాడిని అని చెప్పి రాములు వారు తల్లి తండ్రి మాట జవదాటకోకుండా 14 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళారు. అంటే రాముల వారి నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, ఆయన మాట తప్పిన వాడు తల్లిదండ్రి మాట విని తన వనవాసానికి సమస్త విడిచిపెట్టి వెళ్ళారన్నమాట. నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను సృష్టిలో ఉన్న వాటిని పూజించను. రాములు వారంటే నా గౌరవం, కానీ సృష్టిలో ఉన్న వాటిని నేను పూజించను. సృష్టికర్తను నేను పూజిస్తాను. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. హైందవ ప్రజల్లారా, ఒకప్పుడు నేను హైందవుని, నేను ఎవరు దూషించి చెప్పట్లేదు. నేను నా పాత జీవితాన్ని విడిచిపెట్టి, ఆ పాత స్వభావాన్ని విడిచిపెట్టి నేను ఎలా ఉంటానో ఏంటో మా గ్రామస్తులకు అందరికీ తెలుసు. ఆ పాత స్వభావాన్ని విడిచిపెట్టి నేను సత్య మార్గాన్ని ఎన్నుకున్నా. నా పాపం తీసినవాడు, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నా మనసు మారలేదు, కానీ నా పాత జీవితం మారలేదని కేవలం యేసుక్రీస్తు ప్రభువారే నా పాప జీవితానికి క్షమాపణ ఇచ్చారు. నా పాత జీవితం మారింది. నేను ఒకటే చెప్తున్నా, నేను నా సత్యదేవుని గురించి నేను ప్రకటిస్తున్నా, నేను సత్యదేవుని గురించి బహిరంగంగా నేను ప్రకటిస్తున్నా. కొంతమంది ఏదో ఆ లైవ్లు పెట్టి మొహం దాచుకుని వాయిస్ రికార్డులు మాడతారు, ఎక్కడెక్కడో ఇంట్లో ఉండి మాట్లాడతారు. నేను ధైర్యంగా సత్యాన్ని ప్రకటిస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, హైందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కూడా నేను ఒకటే చెప్తున్నా, మా సత్యదేవుణ్ణి నేను ప్రకటిస్తున్నా. రాజ్యాంగం కూడా ఉంది, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోమని చెప్పి. మీకు ఇష్టదైవాలు వాళ్ళే సత్యదేవుళ్ళు అని మీరు అనుకుంటే వేదాలు చదవండి, ramayanam చదవండి, mahabharatam చదవండి, దానిని మీరు ప్రకటించండి, సభలు పెట్టండి, సువార్తలు పెట్టండి, ఇంటింటికి వెళ్ళి కడపత్రిక పంపించండి. మీరు ఏ విధంగానే పరిచయం చేయండి. మిమ్మల్ని ఎవరు ఆపుతారండి? మిమ్మల్ని ఎవరు ఆపరు. మేము ఎన్నో సభలు పెడుతున్నాం, ఎన్నో సువార్త కొలుకులు పెడుతున్నాం, ఇంటింటికి వెళ్ళి కడపత్రిక పంచుతున్నాం. ఇలా ఆన్లైన్లో యూట్యూబ్లో మా దేవుని గురించి మీ ప్రకటిస్తున్నాం. మీ దేవుడి మీద నమ్మకం ఉంటే వీళ్ళు మత మార్పిడి చేస్తున్నారా, హిందువులందరినీ క్రైస్తవుల్లోకి తీసుకొస్తున్నారా, మేము కూడా సత్యాన్ని ప్రకటించాలని చెప్పి ramayanam mahabharatam గురించి మీరు తెలుసుకుని మీరు సభలు పెట్టండి. మీరు ఇంటింటికి వెళ్ళి కడపత్రిక ఇచ్చి సువార్త చెప్పండి. మీరు ఇంటింటికి వెళ్ళి మీ దేవుడి గురించి ప్రకటించండి. ముస్లిం సహోదరులు కూడా అంతే, వాళ్ళ దేవుడి గురించి వాళ్ళు ప్రకటించుకుంటారు, మా దేవుని గురించి మేము ప్రకటించుకుంటాం, మీ దేవుడి గురించి మీరు ప్రకటించుకోండి.
జనాలు పిచ్చోళ్ళు కాదు కదా, జనాలు సత్యమేంటో తెలుసుకుంటారు. అర్థమవుతుందండి? అందరూ ప్రకటించుకుంటారు, కానీ దానికి తీర్పు తీర్చాల్సింది ఎవరంటే, అది సత్యాన్ని గ్రహించాల్సింది ఏంటంటే జనాలు. ఈ రోజుల్లో ఏంటంటే సత్యాన్ని తెలుసుకుంటున్నారు జనాలు, యేసుక్రీస్తు ప్రభులోకి వస్తున్నారు, తన బ్రతుకులు మార్చుకుంటున్నారు. గంజాయి తాగిన వాళ్ళు తన బతుకు మార్చుకుంటున్నారు, తాగుబోతు భర్తలుగా ఉన్న వాళ్ళు తన బతుకులు మార్చుకుంటున్నారు, వ్యభిచారకులు తన భర్తలు మార్చుకుంటున్నారు, నరహంతకులు తన బతుకు మార్చుకుంటున్నారు, నక్సలైట్లు తన బ్రతుకులు మార్చుకుంటున్నారు, క్రీస్తుకు విరోధం ఉన్న వాళ్ళు కూడా క్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఒకప్పుడు చర్చిలు కాల్చేసిన వాళ్ళే క్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తున్నారు. అంటే అలా మారడం మీకు ఇష్టం లేదా? అలా మారడం మీకు ఇష్టం లేదా అని చెప్తున్నాను. ఇది తప్పు అంటే రాజ్యాంగమే పర్మిషన్ ఇవ్వదు కండి. ఇది తప్పు అంటే రాజ్యాంగమే పర్మిషన్ ఇవ్వదు కదా. మీ మతాన్ని ఎప్పుడు ప్రకటించం, నిజాన్ని ఎప్పుడు ప్రకటిస్తూ ఉంటాం. చాలామంది అడుగుతూ ఉంటారు, యెహోవా ఎవరు, yesu ఎవరు, ఈ పరిశుద్ధాత్మ ఎవరు, అసలు మీలో దేవుడు ఎవరు అని చెప్పి చాలామంది అడుగుతారు. ఈ సృష్టి అంతా ఏమీ లేనప్పుడే ఉన్న దేవుడు యెహోవా దేవుడు. ఆయనే ఈ భూమిని ఈ ఆకాశాన్ని సమస్తం సృష్టించారు, మనుషుని సృష్టించారు. మనుషుని సృష్టించినప్పుడు దేవునికి విరుద్ధంగా పాపం చేసినప్పుడు ఆ దేవుని నుండి దూరమైపోయారు. అయితే ఏ తల్లిదండ్రులైనా సరే తన బిడ్డలు తప్పు చేసినప్పుడు కొడతాం, వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ నా బిడ్డలు ఎప్పుడు వస్తారా అని చెప్పి చూస్తూ ఉంటారు. అయితే బిడ్డలు తప్పు చేసినప్పుడు బయటికి వెళ్ళిపోతారు. అదే పాపంతో వస్తే, అదే పాపంతో అదే స్వభావంతో వస్తే మళ్ళీ తల్లిదండ్రులు చేసుకుంటారా? చేసుకోరు కదా. అలాగే ఆ పాప జీవితంతో మన తండ్రి దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి తనే ఆ తండ్రి కుమారి రూపంలో ఈ భూమి మీదకి వచ్చారు. తనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన సిలువ వేసి చంపారు. ఆయన మూడో దినమును తిరిగి లేచి ఈ లోకంలో ఒక ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా అటువంటి వాళ్ళు ఉన్నారా అని ఒక ఛాలెంజ్ చేస్తున్నా. మూడో దినమును తిరుగుని లేచి మళ్ళీ శిష్యులకు కొంతకాలము అక్కడ ఉండి వాళ్ళు ప్రత్యక్షమయ్యి ఆకాశంలోకి ఆయన ఆరోహణమైన వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నారు, మరలా నేను తిరిగి వస్తాను, రారాజు వల్ల మరలా నేను తిరిగి వస్తాను అని చెప్పి. అంటే తండ్రి కుమారూపులు వచ్చి ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మాలో కార్యాలు చేస్తూ ఉన్నారు. ఒక ఛాలెంజ్ చేస్తున్నానండి. ఈ లోకంలో ప్రతి ఒక్కరే ఒక ఛాలెంజ్ చేశారు. నాలో పాపం ఉందని చెప్పి మీలో ఎవరైనా చూపించగలరా? నాలో పాపం ఉందని చెప్పి మీలో ఎవరైనా చూపించగలరా అని ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. నేను ఎవరి గురించి విమర్శించట్లేదు, ఎవరి గురించి చేయట్లేదు. నువ్వు నన్ను భార్యనన్నా మా అమ్మనన్నా ఎవరినన్నా నేను తిరిగి మీకు అనను. ఎందుకనంటే మీ భార్య నాకు తల్లితో సమానం, మీ అమ్మ మాకు అమ్మతో సమానం, లేకపోతే మా అమ్మగారితో సమానం. మీరన్నారని చెప్పి నేనంటే మీకు మాకు తేడా ఉంది. చాలామంది అంటున్నారు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు బే అంటున్నారు. నేను టైం వేస్ట్ చేసుకోను, నేను అనవసరమైన వాటికి టైం వేస్ట్ చేసుకోను. నేను నా దేవుని గురించే టైం కేటాయిస్తా. నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే కేవలం ఆ యేసుక్రీస్తు ప్రభు వల్ల.
ఈ లోకంలో అనేక మంది క్రైస్తవంలోకి రావడానికి కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు అని చెప్పి. మీ గ్రంథాల గురించి, మీ మతాల గురించి ప్రకటించుకోండి అయ్యా, ప్రకటించు. మీకు ఎవరు వద్దన్నారు చెప్పు? జనాలు సత్యం తెలుసుకుంటారు కదా. మీ గ్రంథాల గురించి మీరు ప్రకటించండి, మీ ramayanam గురించి ప్రకటించండి, mahabharatam గురించి ప్రకటించండి, puranaalu వేదాల గురించి ప్రకటించండి. జనాలు సత్యం తెలుసుకుంటారు కదా. ఇప్పుడు మా దాని గురించి మేము ప్రకటించుకుంటాం, జనాలు సత్యం తెలుసుకుంటారు కదా. మీరు యేసుని లంజా కొడక, మేరీని అది ఇది అన్నంత మాత్రాన yesu మహిమ ఏమీ కోల్పోదు, yesu మహిమ ఏమీ పోదు. ఆయన యుగ యుగములు అటు కోట్లాది మంది ఇటు కోట్లాది మంది పరిశుద్ధుడు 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 అని నిత్యము ఆరాధన చేస్తున్నారు దేవదూతలు. అతని వెలుగు చూడడానికి జనాలు తట్టుకోలేరు. అటువంటి శక్తిమంతుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన ముందు ఏ దురాత్మ శక్తులు నిలవలేవు. ఆయన మాట పలికితే చాలు గడగడ గడగడలాడి మోకాలేసి దండం పెడతాయంట దురాత్మలు. గడగడగడలాడి మోకాలేసి, ఈ లోక దురాత్మలు ఆయన ముందరా, ఈ లోక దురాత్మలు ఆయన ముందరా సాగిలు పడి నమస్కరించి గడగడ గడలాడేను అని ఉంటుంది. గడగడలాడేను అని ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక సమయం వస్తుంది. ఈ రోజుల్లో మనసు బాగున్నంతసేపు, ఆరోగ్యం బాగున్నంతసేపు, కుటుంబం బాగున్నంతసేపు లెక్కలేనట్టు జీవిస్తూ ఉంటారు, లెక్కలేనట్టు మాట్లాడుతూ ఉంటారు, లెక్కలేనట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఏదో సందర్భంలో ఏదో ఒకటి వస్తుంది, అప్పుడు సత్యమేంటో నిజ దేవుడు ఎవరో తెలుసుకుంటారు. రాజమండ్రిలో దైవజనుడు మంచి మాట అంటారు ఏంటంటే, సత్యాన్ని, నిజ దేవుణ్ణి అసలు ఏది సత్యమో అనేది తెలుసుకోవడానికంట మనిషికి జబ్బన్నా రావాలి, లేకపోతే డబ్బన్నా పోవాలి. ఈ రోజుల్లో హైందవ భార్యలు నాకు ఫోన్ చేసి, బ్రదర్ నేను దేవుని తెలుసుకున్నాను, దేవుని సత్యాన్ని తెలుసుకున్నాను, ఆయన వల్ల నేను ఇలా ఉన్నాను, నా గురించి ప్రార్థన చెప్పి బిక్కు బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతూ ఉన్నారు. వాళ్ళు ప్రార్థన వినే రేపొద్దున్న వాళ్ళ భర్తను మారుస్తూ ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, మీ గ్రంథాల గురించి మీరు ప్రకటించుకోండి అయ్యా, మా గ్రంథాల గురించి మేము ప్రకటించుకుంటా. వీళ్ళ పని, మీ పని ఏంటంటే చెప్పనా, ఏ వీడియో దొరికిద్దా ఆ వీడియో తీసి స్క్రోల్ చేద్దామా, అదే పని. మీకు ramayanam గురించి చెప్పడానికి మీకు ముందు మీకు తెలియాలి కదా, mahabharatam గురించి చెప్పడానికి ముందు మీకు తెలియాలి కదా, వేదాల గురించి చెప్పడానికి ముందు మీకు తెలియాలి కదా.
ఒకసారి ఆలోచించుకోండి. ఒక దాని గురించి ప్రకటించాలంటే ముందుకు మీరు తెలియాలి కాదని చెప్తారు. చాలామంది అంటారు, లోతు కూతురులతో ఎందుకు చేయాలి, అది కూతురులతో ఎందుకు చేయాలి, దావీదు అలా ఎందుకు చేయాలని చాలామంది చెప్తూ ఉంటారు. Bible బూతు పుస్తకం అని చాలామంది తిడుతూ ఉంటారు. Bible బూతు పుస్తకం కాదండి. Bible లో తప్పు చేసింది మనుషులు, కానీ మీ గ్రంథాల్లో తప్పు చేసింది అది మీకు తెలుసు. దాని గురించి నేను చెప్పను, అసలు వాటి గురించి మాట్లాడడానికే టైం వేస్ట్. అందుకనే మీ గ్రంథాల గురించి మీరు ప్రకటించుకోండి, మా గ్రంథం గురించి మీరు ప్రకటించుకుంటాను. నేను ఒకటే చెప్తా, సత్యం ఏంటో జనాలు తెలుసుకుంటారు. మీది మీ సత్యం అనుకోండి, మీ నమ్మకం మీది, మీ నమ్మకాన్ని నేను పోగొట్టను. మీ విశ్వాసం మీది, మీ విశ్వాసం నేను పోగొట్టను. అలాగే జనాలు మీ దాంట్లో సత్యం ఉందనుకో మిమ్మల్ని వెంబడిస్తారు. సత్యమేవో జయతే, శాంతి మార్గం అంటారు. శాంతి ఏది? నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు. ఏమి మాట్లాడలేమా బూతులు? మీకన్నా పచ్చి బూతులతో తిట్టేవాడిని ఒకప్పుడు, అమ్మల్ని అబ్బల్ని తిట్టుకుంటూ వచ్చేవాడిని ఒకడు. కానీ ఇప్పుడు నేను ఆ మాట నాకు రావు. ఎందుకనంటే మా దేవుడు నేర్పించింది అది కాదు, మా దేవుడు నేర్పించింది అది కాదు. అంటే మీరు ఎన్నన్నా సరే మౌనంగా ఉంటున్నాను, ఎన్నన్నా సరే ఇలా అమ్మో దడిచిపోతాడేమో, ఈడు కుర్రోడు కాదా, ఈడు దడిచిపోతాడేమో, వీడికి ఏ అండా లేదు, ఏ దండా లేదు అనుకుంటారేమో. దేవుడు అన్నీ ఏర్పరచుకుంటూ వచ్చారు. ప్రతి స్క్రీన్ రికార్డులు నా దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి నేను ఏది చేయాలన్నా చేస్తున్నాను, కానీ నాకు టైం వేస్ట్. దేవుడు ప్రేమమయుడు, దేవుడు రోషం కలిగిన దేవుడు. మేము ప్రేమ చూపిస్తాము, ఇవ్వాల్సిన సందర్భంలో రోషంగానే జీవిస్తాం. ప్రతి ఒక్క హైందూ సహోదరుడు గమనించండి, మేము మత మార్పిడి చేయట్లేదు, మేము మత మార్పిడి చేయట్లేదు. మీకు చెప్తున్నానండి, వేదాల గురించి పురాణాల గురించి మీరు తెలుసుకోండి. ముందు తెలుసుకొని మీరు ప్రకటించండి అమ్మా, అయ్యా మీరు ప్రకటించండి. జనాలు సత్యం మీద తెలుసుకుంటారు కదా. నేను ఇంత ఇదిగా పరిచర్య చేస్తున్నాను కదా, సాతానికి మంట పడుతుంది. ఏంటి? సాతానికి మంట, మంట పుట్టి ఆడేం చేయలేక జనాలకి వెలుగుతూ ఉంటాడు. ఒక చెప్పన బ్రదర్, నాకు మెసేజ్ పెట్టారు కదా, నీ భార్యని నాకు పంపిస్తామని మెసేజ్ పెట్టారు కదా, నీకు ఇప్పుడు ఏదైనా అయితే నీ దగ్గరికి ఎవడైనా వస్తాడా? నా నెంబర్ ఒక వీడియోలో స్క్రోల్ చేశారు, ఆ నెంబర్ చూసి వీలు చేస్తున్నారు. నీకు ఏమైనా అయితే వాళ్ళు వస్తారా? రారే. ఒకసారి గమనించు. నీ భార్యకి ఏదైనా ఇస్తే, నీ భార్యకి ఏదైనా అయితే అర్జెంట్ ఒక 50,000 రూపాయలు కావాలంటే ఆ నెంబర్ పెట్టిన నీకు ఇస్తాడా? ఒకసారి ఆలోచించు బ్రదర్. ఏదో ఆవేశంతో మాట్లాడడం గురించి కాదు, కానీ ఇంకో వీడియో ఏంటంటే నీ అమ్మని అన్న మాట కూడా వచ్చింది, కానీ దాని గురించి మాట్లాడను. మీరు ఫోన్ చేస్తే నేను ఎత్తపోవడానికి నేను దడిచిపోలేదు, టైం వేస్ట్ అని చెప్పి, కేవలం టైం వేస్ట్ అని చెప్పి నేను ఫోన్ ఎత్తట్లా. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఒక అడ్రస్ ఇస్తాను, అక్కడికి రండి, అప్పుడు మనం చర్చించుకుందాం, ఎదురు బుదురు మాట్లాడుకుందాం, ఏది సత్యమో ఏది సత్యమో మనం తెలుసుకుందాం, ఎదురు బుదురు మాట్లాడుకుందాం. ఏదో ఫోన్లో లైవ్లో మొహం చూపించుకోకుండా వాయిస్తో మాట్లాడి పిరికి పందన కాదు నేను, ఎందుకంటే నేను డేరుగా మాట్లాడుతున్నా. మీరు ఫోన్ చేస్తే నేను ఎత్తను, మెసేజ్ పెట్టండి, ఒక అడ్రస్ చెప్తాను, అడ్రస్కి రండి, మాట్లాడుకుందాం. మాట్లాడుకుని సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలుసుకుందాం. మీరు నాకు అన్నతో సమానులు, మీరు నాకు తండ్రులతో సమానులు, మీరు నాకు తమ్ముళ్ళతో సమానులు, మీ భార్య నాకు తల్లితో సమానులు, మీ భార్య నాకు అక్కతో సమానులు, మీ భార్య నాకు చెల్లితో సమానులు. మీరు మాట్లాడిన మాటను వల్గర్గా నేను మాట్లాడితే మీకు నాకు తేడా లేదు. ఆయన మూడు మేకులు పీకోలే కాదు, ఆయన వచ్చింది మన పాపాలను క్షమించి నిత్య రాజ్యాన్ని తీసుకువెళ్ళడానికి. ఆయన అన్నాడు, వస్తాను, మరణిస్తాను, మరలా తిరిగి లేస్తాను అన్నాడు. మీరు మూడు మేకులు కొట్టిందే చూస్తున్నారు, కానీ సమాధి ఖాళీగా ఉంది, ఆయన తిరిగి లేచాడు, తిరిగి లేచి శిష్యుల మధ్య కనపడ్డాడు అన్న విషయం మీకు తెలుసా? తెలుసు, కానీ దాని గురించి మాట్లాడరు. ఛాలెంజ్ చేస్తున్నా, ఈ రోజుల్లో చనిపోయి తిరిగి లేచిన దేవుడు ఎవడైనా ఉన్నాడా? ఎవరైనా ఉన్నారా చూపించండి. యేసుక్రీస్తు ప్రభు ఒక ఛాలెంజ్ చేశారు, ఏంటంటే నాలో పాపం ఉందని, నాలో దోషం ఉందని మీలో ఎవరైనా చూపించగలరా అన్నప్పుడు ఒక్క నోరు కూడా మెదపలేదండి. అది మా యేసయ్య పవర్. మా Bible లో తప్పు చేసింది మనుషులు, దేవుడు కాదు. కానీ మీ గ్రంథంలో అది నేను చెప్పను, ఎందుకంటే నేను విమర్శించను, చెప్పను. అది మీరు చదివి మీరు తెలుసుకోండి. అందరికీ వందనాలు. క్రైస్తవులారా, మీరు ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను రిప్లై మీకు చేస్తాను, సరేనా? ప్రైజ్ అలా. మీరు నా గురించి, నా పరిచయం గురించి ప్రార్థన చేయండి. మరలా ఇంకొక విషయం ఏంటంటే, వచ్చే అంటే సోమవారం సాయంకాలం ఒక మంచి వీడియో పెడతా. అది ఏమిటంటే, అయితే ఆదివారం సాయంకాలం రావచ్చు, లేకపోతే సోమవారం సాయంకాలం రావచ్చు. ఒక మంచి వీడియో పెడతా. ఏంటంటే, ఒక పాస్టర్ గారిని పోడ్చడానికి చోటు ఇవ్వలేదు, మతోన్మాదులు చోటు ఇవ్వలేదు. అయితే ఒక చోటను పుడితే అది కూడా మా హైందువులకు సంబంధించింది, ఇక్కడ మేము కాల్చివేయాలని చెప్పి అని అంటూ ఉంటే 18 నెలల తర్వాత ఆ సమాధి తవ్వి, ఆ బాడీని తవ్వి మరలా వేరే చోట పూడ్చిపెట్టారు. అసలు ఆ సాక్షి వింటే అసలు ఎలా రక్షించబడ్డారు, ఆయన ప్రవక్తగా ఆ యొక్క గ్రామంలో ఎలా వాడుకున్నారు, ఇప్పుడు ఆయన స్థితి ఎలా ఉంది, ఆ గ్రామస్తులందరూ ఏమనుకుంటున్నారు, యేసుక్రీస్తు ప్రభు ఆ మహిమ గురించి ఏమనుకుంటున్నారు. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. క్రైస్తవులారా ఒకటే చెప్తున్నా, మీరు చూస్తవే కాదు, నేను ఒకటే చెప్తున్నా, మీరు చూస్తవే కాదు, ప్రపంచానికి ఆ వీడియో షేర్ చేయండి. సాతాను చూసి గడగడ గడగడలాడాలా. హల్లెలూయా. ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. నా గురించి, నా పరిచర్య గురించి, నా ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి. ఆమేన్.